ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి బనియన్ మీద బనియన్ వేస్తున్నావు ఢిల్లీలో గంతగనం చలిగి చలి కాదు కొడుక సేఫ్టీకి పోయేది పాలం కదా మంచి పని చేసినావు నాయనా నెత్తికి హెల్మెట్ కూడా పెట్టుకో ఇయ్యాల రేపు చట్ట సభల తన్నుడు గుద్దుడు ఎక్కువైపోయింది అవురా టీవీలో కూడా చూపిస్తారు అరే ఓ పాండు వస్తున్నాడా ఇది ఇప్పుడు ఇది ఫ్లైట్ అది ఇది ఫ్లైట్ దికి కారకగా మనంోడు చిరుజే మరి పార్లమెంట్ లా దినామ నాయనా పార్లమెంట్ లా పాన్ దినం కొడుక పానాలు తింటాం హి స్పీకరి కార్ రడిజే పోబె మన పెళ్లి విషయం ఎగర్తో కార్లో వెళ్ళికు చెప్తాను अरे బాబ్జీ అట్టుకో ఎగర్ రెడీ అయినట్టు త్వరగా వచ్చేస్తాను వాయిణం చేసి పెట్టి ఏమరా ఇంత లేటు కొత్త పని మంచి అన్ని విషయాలు చెప్పుస్తున్నానండి కొడక నికి ఇంకా ఫోన్ కొడతా నుంచి కూడా మస్తుగా నువ్వు ఎవరు నువ్వు బాబ్జీ మరదల్లండి నువ్వు ఎప్పుడూ బాబ్జీతో కాన్ రాలేదే మా ఊరు కాదండి మా అమ్మా నాన్న నేను ప్లగ్నాలు పెట్టుకోడానికి ఊరు వచ్చా ఓహో బాబ్జీ అంతో నీ పెండ్లు అవునండి మీ వంట మంచి మానేసింది కదా మీతో చెప్పి పని కుదురుస్తానురా అని మా బావ చెప్తే వచ్చాను కాఫీ కలపమంటారా మరి ఏం తీసుకుంటారు నేనేమడిగితే అది

హలో డిఎస్పీ చంద్రకాంత్ హియర్ అయ్య నేను బాబుజీని మాట్లాడుతున్నాను మళ్ళీ ఎంపీ గారు అబ్బాయి చంపేశాడండి నువ్వేం భయపడు నేను వస్తున్నా రాములమ్మ నీ కొడుకు ఎంపీ నర్సింగ్ ఇంటిలోనేగా పనిచేస్తోంది అవునయ్యా ఏం జరిగింది బాబు ఏడుకుండ్ల స్వామి వెంకటేశ్వర స్వామి గోవింద నారాయణ పద్మనాభ జనజనాయన వైకుంఠవాస అపద్వాంద అనాదక్షిగా గోవింద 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 అమ్మ కడుపులోంచి వచ్చినప్పుడు ఒంటి మీద వస్త్రం లేదు మట్టిలో కలిసిపోయేటప్పుడు ఒళ్ళే ఉండదు ఈ నిజం తెలిసి పాపిష్టి జన్మనిత్తాం కాబట్టి కాబట్టి కొందరికి డబ్బు కక్కుర్తి కొందరికి పదవి కక్కుర్తి ఫైనల్ గా నా సుఖం వెంకట్రమణ ఈ సంగతి మనుషులందరికీ తెలిసిన డబ్బు సంపాదించడానికి నలజ్జా నలజ్జా ఎందుకురా కొన్ని మాటలు రిపీట్ చేస్తున్నావు జీవం అంతా ఈ మాటల్లోనే ఉంది జూనియర్ అందుకే నెమరేసుకుని జీర్ణం చేసుకుంటున్నాను స్కూల్లో సీనియర్ చను విచ్చు మోస్తా మోస్తా అవును ఆ స్కూల్ స్కూల్కి వెళ్ళింది ఓ ట్రైన్ ఎవరైనా వచ్చారు నర్సింగ్ అంటే కూర్చున్నాడు ఎంపీ ఒరే సన్నాసి అది పెద్ద సౌండ్ పార్టీ నమస్తే నర్సింగ్ ఏమిటి ఇలా వచ్చారు ఏముంది మొన్ననేగా అయ్యాడు రిగ్జిమ్ చేసి ఎలక్షన్లో నెగ్గారని ఎవడో పిటిషన్ పెట్టుంటాడు అందుకని మన ఇంట్లో పాదం పెట్టాడు కాఫీ తీసుకుంటారా టీ తీసుకుంటారా బిస్కీ తాగుతాడు ఏంటి ఏ మధ్యాహ్నం కూడా గదే తాగుతాడు బై అంటే రాత్రి మౌళ్ళు ఇదే మీద ఉంటాడా అసలు ఈ ఎవడు ఏమనుకోవద్దా కొంచెం ఎక్స్ట్రా గా మాట్లాడుతుంటాడు స్కూల్లో నా సీనియర్ అచ్చా అరే మాదిరా ఇగో తాంబూలమే పెట్టిస్తున్నా రెండు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఏంటి కేసు నా కొడుకు ఒక పోరి మీద మోజ్బడి రేప్ చేసి అరెస్ట్ అయ్యింది ఇదే ఫస్ట్ టైమా లే బీపీ పెరిగి మర్డర్ చేసి అరెస్ట్ అయ్యారు అది ఫస్ట్ టైం మిస్టర్ జస్టిస్ మిస్టర్ సేవాజీ ప్రాసిక్యూషన్ ఆర్గ్యుమెంట్ రికార్డ్ అయింది మొద్దాయిని మీరు క్రాస్ ఎగ్జామినేషన్ చేయండి స్వామీయ్ గారను కేసు గెలిపించమని దేవుడిని ప్రార్థిస్తున్నారా లేదు మిస్టర్ జస్టిస్ లాయర్ గా నన్నెందుకు పుట్టించావురా భగవంతుడా అని ఘోషిస్తున్నాను అంత కష్టమే నీకు ఏం చేయమంటారు మిస్టర్ జస్టిస్ ముద్దాయి స్థానంలో సాక్షిని సాక్షి స్థానంలో ముద్దాయిని చూసి తమిళనాడులో మా సోదర లాయర్స్ లా నేను నల్లకొట్టు చించి నిరసన ప్రకటిద్దామనుకున్నాను కానీ ఆ ధర్మదేవత శపిస్తుందని భయపడి విరమించుకుంటున్నారు కేసు కంటే ఎక్కువ చెప్తున్నారు దైవ ప్రార్థంలోని అంతరార్థం హత్య శ్రీనాథు చెయ్యలేదు బాబ్జీ చేశాడనా అబద్ధం నాకేమి తెలీదు నేను ఎయిర్పోర్ట్ లో పెద్ద గారిని దింపొచ్చేసరికి నా మళ్ళీ చిన్నయ్య గారు మానభంగం చేసి హత్య చేశారు సార్ హలో డ్రైవర్ సార్ స్లో స్లో ఆ రోజు తమరు ఎయిర్పోర్ట్ కి వెళ్ళనే లేరు నీ మళ్ళీ మీద నీ అనుమానం అందుకనే ఒంట్లో బాగుండలేదని చెప్పి ఎంపీ గారిని ఎయిర్పోర్ట్ కి తీసుకెళ్ళడానికి పండుగ పంపించి మళ్ళీ మీద నీకు హావీ ఆ రోజు ఏం జరిగిందో తమరే చెబుతారా లేక వారితో చెప్పించారా నువ్వు చెప్పలేవు శ్రీనాథ్ నువ్వు చెప్పు మళ్ళీ నేను మొదటి చూపులోనే ప్రేమించుకున్నా పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నా మీ నాయనతో మన పెళ్లి విషయం మాట్లాడతానన్నా మాట్లాడావా మా నాయన వద్దంటాడేమోనని భయం ఉంది నేను ఒక ఐడియా చెప్పనా ఏందది పెళ్లి కాకుండానే మన ఇద్దరం సంసారం చేద్దామా ఐడియా చెప్పిను గా తర్వాత నీ కడుపు అయిందని నాటకం ఆడతాం పార్లమెంట్లో మా నాయన పరువు పోతుందని మన పెళ్లి చేస్తాడు సూపర్ ఐడియా వచ్చి చెప్పండి నిరుపేద లక్ష్మిలాగా కళకల్లాడిపోతుంది మొహం ఇతను నీకేమవుతాడు నా కొడుకయ్యా ఓహో తమరి భర్త గారు ఎక్కడున్నారు మొహాన ఇంత బొట్టుంది మెడలో తాడి బొట్టుంది అడగకూడని ప్రశ్న అడిగినట్టు ఫేస్ అలా పెట్టే వింటమ్మా కోర్టులో నమౌను హై నసిగ్గు హై రెండు కుదరవు హై చెప్పమ్మా లేరు పోయారా మిస్టర్ శివాజీ ఆమె భర్త ఆమెను వదిలేసి వెళ్ళిపోయాడు మిస్టర్ జస్టిస్ డిఎస్పీ గారి దగ్గర ఇప్పుడు కంటే మోర్ ఇన్ఫర్మేషన్ ఉన్నట్లుంది వారిని బోల్లోకి ప్రవేశపెట్టవలసిందిగా కోరుతున్నాను గ్రాంటెడ్ ఆమె భర్త ఏమయ్యారు వదిలేసి వెళ్ళిపోయాడు ఈ వర్త మీకేలా తెలుసు అతను మా దగ్గర డ్రైవర్ అతను వేరే అమ్మాయి ముదురుపడి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే రామలమ్మ బిడ్డతో పాటు మా ఇంట్లోనే వంట మనిషిగా ఉండిపోయింది అసలు మిమ్మల్ని అనుమానించి అతడు వెళ్ళిపోలేదు ఆమెతో మీకు సంబంధం ఉందా అని అడగలేదు అనుమానించి వెళ్ళిపోలేదు కదా ఇందులో రాతు లేదు తాను భూతి ఉంది కాబట్టి ఇన్ని సంవత్సరాలుగా వంట మనిషిగా ఇంటి మనిషిగా ఐ అబ్జెక్ట్ పోనీ ఇంటిలో పనిచేసే మనిషిగా ఉంచుకున్నారు ఉంచుకోవడం ఏమిటి పోనీ పెట్టుకున్నారు పెట్టుకోవడం ఏదో ఒకటి మీరు చెప్పండి అపాయం చేసుకున్నాను తెలుగులో చెప్పండి ఉద్యోగం ఇచ్చాను ఆ తర్వాత చదివించారు చదివించాను డ్రైవింగ్ నేర్పించాను లైసెన్స్ ఇప్పించాను ఐ డి దిస్ అవుట్ ఆఫ్ సింపతి అది సింపతితో కేసు నుంచి తొలగించారు జస్టిస్ తనని నమ్ముకున్న రాములమ్మ కన్నీరు తొడవడం కోసం హత్య చేసిన బాబ్జీని వదిలేసి శ్రీనాథ్ని అరెస్ట్ చేయడం అన్యాయం కనుక ముద్దాయి శ్రీనాథ్ని నిర్దోషిగా పేర్కొంటూ తననే నమ్ముకున్న అమ్మాయి మరొకరితో కలిసి చూడకూడని పరిస్థితుల్లో కనిపించేసరికి ఆవేశానికి లోనై మళ్ళీ బాబ్జీకి తగిన శిక్ష విధించవలసిందిగా వాదన ప్రకారం జరిగింది మానభంగం కాదని హతురాలి ఇష్టంతోనే వారిద్దరూ ఒకటయ్యారని న్యాయస్థానం నమ్ముతోంది లభించిన సాక్ష్యాధారాల ప్రకారం ఆవేశంతో బాబ్జీ అయి హత్య చేశాడని నమ్మి ఐపీసీ మూడు వందల నాలుగు సెక్షన్ ప్రకారం అతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడమైనది జూనియర్ ఎన్నో కేసులు అన్యాయంగా ఇంత డబ్బు సంపాదిస్తున్నావు కదా నువ్వు ఈ పాపానికి పరిహారంగా తప్పకుండా నరకారికి వెళ్తావు తెలుసా రై సంపాదించుకున్న పుణ్యం కూడా మనిషిని ఒక్కొక్కసారి ఆదుకోలేదురా నమ్మటం లేదు కదూ ఓ చిన్న స్టోరీ చెప్పనా సర్వవేదాలు చదివిన ఓ పండితుడు ఓ రోజు నదిలో పడవ ప్రయాణం చేస్తూ పడవ నడిపే వాడిని అనుకుడుగా భావించి నువ్వు వేదాలు చదివేవట్రా అన్నాడంట చదవలేదు స్వామి అన్నాడట నీ పావుతం వ్యర్థమైనట్లేని మందరీసం భారత భాగవత అన్నాడు అన్నాడు చదవలేదు నీ జీవితం అన్నాడు అంతలో నీటి ప్రవాహం పెరిగి ఆ తాగిడికి ఆ పడవ అటూ ఇటూ ఊగుతుంది ప్రమాదం ఊహించిన పడవవాడు వేదాలు చదివిన సామే తమరికి ఈత చా నాకు రాదురా అన్నాడు పండితుడు అయితే తమరి పూర్తి జీవితం వ్యర్థమైందని పడవవాడు నీటిలోకి దూక్కి అవతలి ఈదుకుంటూ వెళ్ళిపోయాడు ఏదో పొరపాటు ఒక్క మాట అన్నందుకు కారులో తిప్పుతూ ఇన్ని దెబ్బలు పట్టాలా మహాప్రభు ఏటా ఏటాది చాలా మందికి తెలియదు కాని పిట్టాపురం డబ్బు తీయకుండా అనుభవించే కాలక్షేపాలు చాలా ఉన్నాయిరా రోజు ఇలాంటివి తగిలితే నా బోరు హై నర్చు హై నేను టెన్నిస్ ప్రియాను కదబ్బా ఎవరు ఎక్కడ టెన్నిస్ ఆడుతున్నా నా కళ్ళు జిగిల్ జిగిల్మని ఆగిపోతారు

ఇప్పుడు నేను మిస్ ఆంధ్ర సెలెక్ట్ చేయబోతున్న పాప దగ్గరికి నువ్వు రాయబారానికి వెళ్ళాలి అక్కడ నిలబడి ఉన్నాడే ఆయన ఇప్పుడు జరగబోయే అందాల బట్టి చీఫ్ జడ్జ్ మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే మిమ్మల్ని మిస్ సెలెక్ట్ లేదు మేడం ఆయన అందమైన ఆడపిల్లలు చూస్తే వస్తావా అని అడుగుతాడు మీరు వస్తాను అన్నారు ఇస్తాను అని మీ నెత్త మీద కిరీటం పెడతాడు అందల పోటీకి వచ్చాను కదా అని ఆ టైప్ మనిషిని అనుకుంటున్నారా గెట్ అవుట్ అన్నది నీ ఆఖరి మాట అయితే నువ్వు మిస్ ఆంధ్ర అయి దాని నుంచి మిస్ ఇండియా అయి ఎయిర్ ఇండియాలో మిస్ యూనివర్స్ కాంపిటీషన్ కి వెళ్ళాలనుకున్న నీ కలలు తీరవు అసలు నిన్ను కాంపిటీషన్ లో పాల్గొనకుండా చేస్తాను ఇంపాసిబుల్ ఆల్రెడీ నేను ఫైనల్స్ కి వచ్చాను ఎలా ఆపుతావు ఎలాగా పిఠాపురం ఈ పిల్లకు నా దారి నీకేమని చెప్పాను రా అక్క ఇంటి దగ్గర దసరా కొలువు పెట్టి ఫ్రెండ్స్ ని పిలుస్తుంది సాయంత్రం ఐదు గంటలకి ఇంటికి వెళ్ళాలని నీకు చెప్పానా లేదా చెప్పానా లేదా చెప్పా మరి స్కూల్లో సీనియర్ అంటావు ఇప్పుడు చూడు అక్క ఫ్రెండ్స్ అందరూ వచ్చి వెళ్ళిపోయి ఉంటారు అక్క మూడు పాడైపోయింది పది ముందు దీనికంటే బెటర్ చెప్పనా నన్ను దీమంటావా నువ్వు నేను గుంజులు తీసుకు కూర్చునే ప్రయోజనం ఉంది వెంటనే వెళ్ళి అక్క ఫ్రెండ్స్ ని ఒక అరగంట లెక్కించుకొచ్చా అనుకో అక్క హ్యాపీగా ఫీల్ అవుతుంది ఇది మా మామయ్య ఇది మా అత్తయ్య పెళ్ళైపోయింది

హె లక్ష్మి నీ కొడుకు ఎక్కడ జాగింగ్ వెళ్ళాడు జాగింగ్ కి వెళ్ళాడంటే ప్రపంచంలో మీకు మీ కూతురికి తప్ప ఎవరికి తెలాలదు పాపం వాడు ఐదింటికే వెళ్ళాడు గుడ్ మార్నింగ్ డాడీ మీ మొహానికి ఏ ఉద్యోగం రావట్లేదు కనీసం జాగింగ్ కి వెళ్తేన జమాన ఉద్యోగొస్తున్నకుంటే ఎంటర్ను చేసేది న్యూస్ లేస్తో ఛీ ఈ రోజు సుప్రభాతం వినకుండానే రోజు గడుస్తుందే బారుకున్న నా కర్మ ఇంతే కుక్కగారు పదండి పోదాం వాకింగ్ కి అమ్మాయి ఎక్కడ ఇంకా లేవలేదు మార్నింగ్ నా కూతురు సైకిల్ మీద బాగా ఎదుర్కొతోంది ఒప్పుకున్నాం బాబు ఈ ఇంట్లో పనికి మళ్ళం వాళ్ళు నేను నా కొడుకు మీరు మీ కూతురు ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ తిరుకుండల వాడ వెంకటరమణ గోవింద నారాయణ పద్మనాభ జరినయన వైకుంఠవాస ఆపద్వాంధ అనాథరక్షిత గోవింద గోవింద స్వామి సరిగ్గా లెక్కెట్టుకో తెలా పాపం తలా పిడికిడు అన్నారు ఈ కేసులో పాపం అనేది పుణ్యం నాది కోట్లు అబద్ధం చెప్పే మా మాయ నీకు మాత్రమే నిజం చెప్తాడు మా మాయకి నా చేతుల మీదగా బొమ్మలు పెళ్లి చేశాను నిజం పెళ్లి చేసే బాధ్యత నీదే నువ్వు బిజీగా ఉంటే మంచి అమ్మాయి నాకు చూపించు నేను చేస్తాను చూపించమని నోటి తడితే వినపడదమ్మా గంట కొట్టి అడగాలి కాలింగ్ బిల్ కొడితే మనం తలుపులు తెచ్చినట్టే ఇక్కడ గంట కొడితే అక్కడ ఓపెన్ అవుతాయి వైకుంఠంలో డోర్స్ కొట్టమ్మా కొట్ట కొట్ట జూనియర్ ఉండీలో డబ్బులు వేసి ఇప్పటి వరకు నువ్వు చేసిన పాపాలన్నీ క్లోజ్ చేసావు ఇక నుంచి ఫ్రెష్ గా తాజాగా నీ ఇష్టం వచ్చిన పాపాలు చేసుకోవచ్చు కానీ నీ గంటికి నేను ఎలా కనిపిస్తున్నాను రా నువ్వు కనిపించగానే చుట్టుమని కనిపిస్తాను అనుకున్నావా అంటే నాకు నా కెరెక్టర్ హై నా డిసిప్లిన్ హయ్యా Yeah.

ఏంటి సార్ ఇది మీరు సిటీలో బిజినెస్ లాయర్ ఇంటి దగ్గర లైన్ లో నిలబడ క్లైంట్ నిలేసి ఇలా 10 మందిల కింద నిస్తారే సార్ ఐ డోంట్ లైక్ పావురాళ్ళు దేనికి చెన్న్ మాస్టారు లవ్ మెసేజల్ మోస్ కల్టడానికి

వెళ్ళిపోదాం బుద్ధి కావడం లేదు ఇంకా సేపు మనం ఇక్కడే ఉంటే మనకి నా పరువు హై నా ప్రతిష్ట ఏంటి వినాయక చందాలు గుర్తుకుంటుంది బిళ్ళకో పది రూపాయలు ఇమ్మంటారా ఎవరే యాదగిరన్నా పంతొమ్మిది వందల తొంభై ఐదు లో మాజీ కార్పొరేటర్ పంతొమ్మిది వందల తొంభై ఆరు లో గణేష్ ఉత్సవాల కమిటీ వైస్ ప్రెసిడెంట్ పంతొమ్మిది వందల తొంభై ఏడు లో హనుమాన్ టెంపుల్ మాజీ ట్రస్టీ నైన్టీన్ నైన్ లో చెప్పండి బాబు అభివలే మర్డర్ చేయాలి బలిచ్చిన ఓ బలిచిన చేసిండ్రు నమస్తే శివాజన్న జబర్దస్త్ లాయర్ అని చెప్పి జంతు బలి కేసు తీసుకొచ్చినా మొన్న ఆ పార్టీ ఎంపీతో కలిసి వచ్చావు అప్పుడే పార్టీ మార్చేసావా ఆడు నేను అన్నదమ్ములం ఆడు ఆ పార్టీలో ఉంటాడు మనం ఈ పార్టీలో ఉంటాం సెంటర్ ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ జెండా మన ఇంటి పైన ఎగరాలి కేసు ఒప్పుకుంటావా కేసు ఒప్పుకుంటాడులే ఆయన అడిగినంత సొమ్మి ఇవ్వగలవా ఐదు వందల కాగితాలు నీకు రూపాయల కేసు ఒప్పుకున్నట్టేనా కేసు ఒప్పుకున్నట్టే నువ్వు గెలిచినట్టే నేతలు కూడా లేదు అనిపించుకుంటున్నారు కలికాలలో కోట్లు నలభై జై నమస్తే సాబ్ ఏమనుకోవద్దు నిమిషానికి ముప్పై కాల్స్ వస్తాయి పైసా అందానీ లేదు చెప్పు సాబ్ నీ పేరు యాద్గిరి ఏంటది యాద్గిరి సాబ్ అర్థం కాలేదు అరే అన్యాయ సాబ్ కొన్నాడు చూడు ఒక్క పంకాతో గాళ్ళు ఎగురుతుంటది ముఖ్యమంత్రులు చక్కెర్లు కొడుతుంటారు ఆ విమానం పేరు మన పేరు ఒక్కటే ఓహో యాదగిరి విమానం పేరు చెప్తే గాని మనిషి పేరు చెప్తా లేడు ఏం చదువుకున్నావు యాదగిరి జంతుబలి నిషేధం అని నీకు తెలుసా మనకు తెలవదు లాయర్ సాబ్ నాడు నువ్వు మేకను బలిచ్చావా మనకు తెల్లది లాయర్ సాబ్ నాడు ఎవరిని లాయర్ నేనే సార్ ఏమిటి శివాజీ లంచ్ టైం కావస్తుంద టైం వేస్ట్ చేయకు లంచ్ అంటే గుర్తొచ్చింది మీ క్యారియర్ ఒకసారి తెప్పిస్తారా ఈ కేసుకి నా క్యారియర్ కి సంబంధం ఏమిటయ్యా ఉంది సార్ మీరు తెప్పిస్తే అతను నిర్దోషిని నిరూపిస్తాను ఇదేమిటి సార్ కోడి మాంసం ఎవరు చంపారు సార్ ఈ కోడిని మా నౌకర్ చంపాడు మరి నౌకర్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు సార్ అది నేరం కాదు కాబట్టి మరి యాద్గిరి చేసింది నేరం ఎలా అవుతుంది మిస్టర్ జస్టిస్ పండగ పేరుతో జంతువులను చంపకూడదు మాంసం తినాలన్న కోరికతో చంపదు సార్ జంతువులు పక్షులను చంపడం నేరం అయితే కోసిన మీ నౌకరుకు వండిన మీ ఆవిడ గారికి సారీ తింటున్న మీకు శిక్ష పడాలి సార్ అంతేకాదు మిస్టర్ జస్టిస్ ఈ దేశంలో ఉన్న కబేడాలకు ఈ జంతువులను చంపొచ్చు అని ముద్ర గుద్ది పంపుతున్నారే వారికి వేయండి సార్ శిక్ష సూపర్ జంతుబలి కేసులో యాదగిరిని నిర్దోషిగా తీర్పు చెబుతూ కోర్టులో ఈల వేసినందుకు ఇరవై ఐదు రూపాయలు జరిమానా విధిస్తున్నాను సింధు నువ్వు మరీ చేస్తున్నావు అవతల బొడి కేసులు వ్యవహారాలు పెట్టుకుని నువ్వే వచ్చి చేయాలా ఆటలు చెప్పచ్చు రేయ్ ఈ జీవితం నా మెనకూడది దాని దానికోసం నేను ఏమైనా చేస్తాను అది సుమ్మిచ్చేసి వచ్చేదాకా ఇక్కడే ఉండమన్నే ఇంకా మేమే వెళ్తాం నువ్వు వెళ్ళే వరకు ఇక్కడే ఉంటావు కదా ఈ రోజు మా చెల్లెల చేత ఖర్చు పెట్టించాల్సిందే నీకేం కావాలో చెప్పు లింకానా కోకోనా బోర్ను విటానా నాకే వద్దు నా వదిలే ఏదో సిస్టర్ అకౌంట్ లో తిందాం అనుకున్నాను దానికి నాకు ప్రాప్తం లేదు అయ్యో బొ బొ పేరు శిరీష్ అన్నమాట ఆ చిల్లి నా పిల్లకి ఆ తిండి అన్నమాట ఆడి సంగతి నేను చూసుకుంటాను నువ్వు వెళ్లి శిరీష్ లో పెట్టు లైన్ లో పెడకడానికి అక్కడ నేను ఉంది వెళ్తాం బాబు ఏరా కళ్ళు కరపటం లేదా గుడ్డి నా కళ్ళ డాక్టర్ చూపించుకో ఆ పోరా తలిల లీలా ల లీలా ల లీలా సార్ నీకు ఈ కింద పడి ఉన్న ఈ వంద రూపాయలు మీద సార్ అవును నాదే థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఈ వంద రూపాయలు నాది కాదని తెలిసేలోపు ఇక్కడ నుంచి జారుకుంటే మంచి దేవుడు సార్ తమరో తమరే గుడుకుంటున్నారు ఎప్పే ఏం లేదు ఈ దేశంలో మీలాంటి మంచి వాళ్ళు కూడా ఉంటారా అని ఆశ్చర్య చకితులు అవుతున్నారు మీ నాన్నగారు ఏం చేస్తుంటారు డెప్యూటీ సూపర్ డెంట్ ఆఫ్ పోలీస్ అలాగే జూనియర్ టైం బాగుంది వస్తామని అడగకుండా మీ నాన్నగారు ఏం చేస్తుంటారని అడిగాను డిఎస్పీ అంది జాగ్రత్త నాయన ఏ కదా ఎవరి కూతురైనా సరే నా భయ మూవీ హై నా చింత హై పెళ్ళి టూ చేసుకుంటే అమ్మాయినే చేసుకుంటా హాయ్ శిరీష రాత్రికి క్లబ్ లా డిస్కో ఉంది నాతో వస్తావా సారీ నాకు అలాంటి అలవాట్లు లేవు జూనియర్ మొగలి పువ్వులా ఉంది కాస్త జాగ్రత్తగా డీల్ చేయాలి తెల్లవారదేమీ ఈ చీకటి విడిపోదేమే తెల్లవారికి ముందే పియానో ముందు కూర్చున్నావు ఏంటి మావయ్య ఈరోజు విశేషం ఏం లేదమ్మా స్విమ్మింగ్ పూల్ తీసుకెళ్ళి డ్యూటీ చేసావు కదా అక్కడ కనపడబోయే కలర్స్ ను ఊహించుకుని సారీ మాయ అనవసరంగా పొద్దున్నే లేచావు పర్వాలేదమ్మా డ్రైవర్ కి జరుగు తగ్గేదాకా నేను నీ డ్రైవర్ని ని నిన్నెందుకు కష్టపెట్టడమని మా టీచర్ ఇట్టే వెళ్తుంటే నన్ను కూడా తీసుకెళ్ళమన్నాను టీచర్ ఎప్పుడు వస్తే ఇక్కడికి వస్తున్నా హలో బాగున్నారా మీరు మీరు కోఆపరేట్ చేయమన్నారు అందుకు వచ్చారా ఎందుకు వచ్చారు ఎందుకంటే నేను చెప్తాను కొత్త మోడల్ సెల్యులార్ ఫోన్ వచ్చిందంటే తీసుకురమ్మన్నారు లాయర్ గారు అవునవునవును కొత్తది సెల్ ఫోన్ ఇవ్వండి అని తీసుకోవడమేనా రేట్ కనుక్కోద్దా ముప్పై ఐదు వేలు ఏంటి తెల్లది నువ్వు సెల్ ఫోన్ అమ్ముతున్నావు టోటల్ కంపెనీ అమ్ముతున్నావా దీని పనితనం చూసి ఆ మాట నుండి సార్ హలో హలో తీసుకుంటా దీని అసలు రేటు ఐదు వేలే ముప్పై వేలు నీకు ఫైన్ మిస్ ఆంధ్ర పోటీలో నీ వల్ల నేను మిస్ అయిన లక్ష రూపాయల ప్రైస్ మనీలో నువ్వే నాకు ఇంకా డెబ్బై వేలు బాకీ పిచ్చి వేషాలు వేసావనుకో అక్కడ నిలబడిన ఆ పిల్లకు నీ బై డేటా తా చెప్తాను ఓకే ఓకే బాగా పని చేస్తుంది డబ్బు ब्रो దొబ్బించేసే వెళ్ళిపో ఎక్స్క్యూజ్ మీ గుడ్ మార్నింగ్ టీచర్ వెరీ గుడ్ మార్నింగ్ సింధు మీ కోసం చేస్తుంది సింధు మీ స్విమింగ్ టీచర్ కమ్ అబ్బా ఈమె మీ గర్ల్ ఫ్రెండా సారీ మేడం గ్రా మిస్టర్ కన్ నేను సింధు స్విమ్మింగ్ కోచ్ని ఓ ఐ సీ ఈ అమ్మాయి నాకంటే బాగుంది వస్తుంది అడిగారా ఇంకా అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి పోతా కొట్టిందిలే బుల్బుల్ పెట్ట బుల్బుల్ పెట్టే ఎంట్రా పాటలు నాకు రావనుకున్నావా కుడి ఎడమైతే లేదు ఓడిపోలేదు ఓడిపోయా జూనియర్

వెధవ చవట పనికి వెధవారి తిడుతూనే ఉంటాడు ఒక్కసారి మీరు సారనేసరికి కన్నీళ్లు సాంబార్ లాగా నా కళ్ళలో కారిపోతున్నాయి సార్ డిఎస్పీ గారు ఏకైక సన్ను మర్చిపోయాను మీ పేరేంటి సార్ పిచ్చయ్య సార్ పిచ్చయ్య డిఎస్పీ గారు అబ్బాయి అయ్యండి ఇంత దరిద్రమైన పేరు పెట్టుకున్నామండి నా ముందు ముగ్గురు మగపిల్లలు పుట్టి చనిపోయారు అందుకే నాకు ఈ పేరు పెట్టారు इंतकी ये नवर साथ एंड फॉर मोर वीडियोस प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब आई ड्रीम एंड प्लीज सब्सक्राइब टू आई ड्रीम फॉर मोर वीडियोस सब्सक्राइब टू आई ड्रीम प्लीज लाइक शेयर एंड सब्सक्राइब टू द चैनल कांग्रेचुलेशंस आई ड्रीम सब्सक्राइब टू आई ड्रीम सब्सक्राइब टू आई ड्रीम सो सब्सक्राइब टू आई ड्रीम मीडिया आई ड्रीम की आई ड्रीम टीम अंदर की ह्यूज कांग्रेचुलेशंस प्लीज सब्सक्राइब आई ड्रीम मीडिया प्लीज सब्सक्राइब टू आई ड्रीम सब्सक्राइब